Friends, welcome to the Mee Kaveri channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నా. నేను ఎప్పుడు అంటే బాగున్నా బాగోలేకపోయినా అలా ఉంటానన్నమాట. ఎందుకంటే నాకున్న ప్రాబ్లమ్స్ నాకున్నాయి. హెల్త్ అయితే నీరసంగా అయితే చాలా అనిపిస్తుంది. అండ్ ఏమంటే తలనొప్పి విపరీతమైన నొప్పి వస్తుంది, హెడేక్ వచ్చేస్తుంది, చాలా ఫీవర్ కూడా వస్తుంది ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే మాగాయ రెడీ చేస్తున్నాను నేను, నిల్వ పచ్చడి ఒక మనకి ఎక్కువ రోజులు సరిపడేలాగా ఇదనమాట. గంట నీటిలో పెట్టుకొని దీన్ని అయితే బాగా క్లీన్ చేసుకొని తడి లేకుండా చేసుకొని ముక్కలుగా రెడీ చేసుకొని ఎండబెట్టడం అనేది జరుగుతుంది. తర్వాత చూడండి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇదిగోండి. నిన్న ఎవరో చెప్పారు దీని గురించి, ధనియాలు మిరియాల గురించి, మిరియాలని అయితే మనం మిక్సీ పట్టుకుంటాం. సాల్ట్, వెల్లుల్లి రెప్పలు, అండ్ ఇది కలర్ మంచిగా కనపడడానికి పసుపు వేస్తాం. పసుపు వేయకపోయినా పర్వాలేదు, మన దగ్గర మసాలా కారం ఉంది. ఈ కారం అయిపోతే మళ్ళీ మా అక్క దగ్గరికి వెళ్ళి కారం తేవాలన్నమాట. మా అక్కే మాకు అన్ని ఆధారం, బాగా రెడీ చేసేస్తుంది కారం ఒకటి. ఇదిగోండి ఆయిల్, తగినంత ఆయిల్ అయితే మనం రెడీ చేసుకుంటాం. అయితే ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి, ఓకేనా ఫ్రెండ్స్. చూస్తూనే ఉండండి Mee kaveri channel. ఈ అన్ని ఐటమ్స్ మనమైతే ఈరోజైతే ఆ మాగాయ పచ్చడి రెడీ చేసుకుంటాం, ఓకేనా. తెచ్చాను కదా, కాయలు పాడైపోతాయని ఈ విధంగా చేస్తాం, ఓకేనా. ఆటో వస్తుంది, సౌండ్ పడుతుంది. తుడిచేసాను అనమాట. సో ఇదిగో దీంతో అయితే కొట్టేది ఉంది, ముక్కలు నీట్గా కొట్టాలి, మళ్ళీ నీట్గా మళ్ళీ తుడవాలి కూడా. చూస్తూనుండండి ఫ్రెండ్స్, సపోర్ట్ అయితే చేయండి, ఓకేనా. వేట అయితే మొదలైంది. ఇదిగోండి అంత దీనిగా ఉంటే ఇలాంటి పుల్ల పుల్లగా ఉంటే మంచి టేస్ట్గా మనకి మాగాయ అనేది రెడీ అవుతుంది అనమాట. వేట అయితే మొదలైంది. కొట్టేసి ముక్కలుగా చేసి మీకైతే వీడియో అయితే upload చేస్తాను, ఓకేనా. మనకి మంచిగా టేస్ట్కి వస్తుంది, ఎక్కువ రోజులు వస్తే బాగుంటుంది కూడా. ఇది కూడా నీట్గా తుడుచుకోవాలి మళ్ళీ. ఇలా తెంకును నీట్గా తుడిచేసుకోవాలి. అది రోడ్డు కదా, అలా వెహికల్స్ వెళ్తూనే ఉంటాయి. ఇక ముక్కలు ముక్కలుగా కొడుతున్నా అయితే ఇలా అయ్యాయి అనమాట. సో దీన్ని కూడా తుడిసేది ఉంది, అంటే నీరు వాటర్ అస్సలు ఏమాత్రం లేకుండా మంచిగా తుడిస్తే మంచిగా మనకి అవుతుంది. చూడు ఎంత ముక్కలు ఇది అయ్యాయో. దీంట్లోనైతే ఇవి ఉన్నాయన్నమాట. ఏంటంటే అదే జీడిలాగా ఉంది కాబట్టి మంచి టేస్ట్గా వస్తుంది, ఎక్కువ రోజులు కూడా వస్తుంది నిల్వ పచ్చడి. ఇస్తున్నాను నేను ఇవి నీటి తుడిసేసి దీంట్లో వేస్తా. కొలతల్లో సమానంగా దీన్ని కొలిసిన తర్వాత అప్పుడు ఆయిల్ ఎంత తీసుకోవాలి, సాల్ట్ ఎంత తీసుకోవాలి, ఇంకా ఏమేమి తుడుచుకున్నాం బాగా వాటర్ లేకుండా కొలతలు వేసి మరీ తీసుకోవాలి. ఇప్పుడు ముందు మిక్సీ ఆడిద్దాం, ఓకేనా? కొలిసేది ఉంది, మిక్సీ అయితే ఆడిద్దాం, ఓకేనా? మిక్సీ ఆడిద్దాం అనమాట. తీస్తాను మొత్తానికి. అయితే మనకి పచ్చడి అయితే కొంచెం తుడిచాను బాగా, ఇంకా ఎటువంటి వాటర్ లేకుండా కొంచెం దీంట్లోనైతే పెట్టా ఎండలో రెడీ చేసుకుందాం. అయితే నుంచి అయితే కొలతలు వేసుకుందాం. దీన్ని కొలిచి మరి మెజర్మెంట్స్ తీసుకుంటాం. ఉంది కదా, ఇది రెండే అవుతుంది అనుకుంటా. ఒకటి నీట్గా అయితే చేసాను అనమాట. రెండే అవుతుంది, రెండే రెండేనండి, రెండు కొలతలు. దీనికి ఇది దీంట్లో ఇలా వేస్తాం కదా. కారం అయితే ఇంకా మిక్సీ ఆడి పెట్టుకున్న పౌడర్, ధనియాలు, ఆవాలు ఇదైతే ఇదిగోండి ఇలా వేసుకుంటాం. ఇది కారం అయితే కారం వేసుకొని ఈ ఆయిల్లోనే ఆయిల్లోనే పసుపు వేసుకొని మంచి కలర్ఫుల్గా రావడానికి ఓకేనా. దీంట్లో అయితే చేద్దాం.
ఒక దాంట్లో దాంట్లో కలిసిపోద్దిలే. అయిన తర్వాత సాల్ట్, దీంట్లో ఆయిల్ వేసుకుందామా. వేసుకుని వెల్లుల్లి రెప్పలు కూడా వేసుకో. ఇంకా దీంతో అయితే అయిపోతుంది. ఇక దీంట్లో తగినంత సాల్ట్ అయితే వేసుకున్నాం, తగినంత సరిపోద్ది అనుకుంటాను నేను. కొంచెం ఇక ఇదైతే వేసుకున్నాను. టోటల్గా అయితే ఆవకాయ అయితే రెడీ అయిపోతుంది. దీంట్లో ఎలాగ కలిపెట్టేసుకునేది ఉంది. కలిపెట్టుకోవడానికి కూడా చేతులు బాగా తుడుచుకోవాలి, లేకపోతే దీన్ని మాగాయ అంటారు ఫ్రెండ్స్. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. దీన్ని ఆయిల్ అయితే మంచిగా సరిపోయింది బాగా. ఉప్పు వస్తుంది అనుకుంటున్నాను నేను. ఇది ఇలాగా అయిపోయింది కదా, ఇలా అవుతుంది కదా. దీన్ని మనం ఏం చేస్తామంటే అయింది మొత్తాకైతే. దీనిలో బౌల్ కదా, దీంట్లోనైతే ఇలాగ వేసేసుకుందాం. దీంట్లో మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఇంకా మంచి మంచి పచ్చళ్ళతో Mee kaveri channel, ఓకేనా. ఇంకా వాళ్ళు చాలా ఉన్నాయి. ఇది మూడు రోజుల వరకు ఈ జాడీలోనే ఉంటుంది. దీన్ని మనం తీయము ఎప్పము కూడా, వాటర్ తగలకుండా దీన్ని అయితే ఇలా సదుపాయం చేద్దాం, ఓకేనా.